హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా బెల్లం కొమ్ములండి, అది కూడా గోధుమ పిండితో హెల్తీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి తడిగా ఉన్నాయి, ఇప్పుడు పాకంలో తీయడం వల్ల ఆరితే పొడి పొడిగా వస్తాయండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ ప్లేస్లో మైదా పిండి కూడా వాడుకోవచ్చండి ఇష్టముంటే. నేనైతే హెల్తీ కోసం గోధుమ పిండే వాడుతున్నాను. ఒక అరకప్పు వరకు మైదా పిండి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు వరిపిండి, ఇందులో యాలకుల పొడి, కొద్దిగా వంట సోడా, బేకింగ్ పౌడర్, మిరియాల పొడి, చిటికెడు సాల్ట్, ఇవన్నీ కలిపి వేసుకోవాలండి. చాలా తక్కువ తక్కువ వేసుకుని ఇవంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని, ఇందులోనే ఇష్టం ఉంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆ కప్పుతో పావు కప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతో కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత హాట్ వాటర్ వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పిండి బాగా మెత్తబడి చాలా మృదువుగా సాఫ్ట్గా వస్తాయండి కొమ్ములు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకుని చూసుకుంటూ వేసుకుని కలుపుకోవాలి. ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చాలా స్మూత్గా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక అరగంట పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలోకి 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకుని 2 కప్పులు వాటర్ కూడా వేసుకుని ఇది మొత్తం కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత ఇందులో నలకలు ఏమైనా ఉంటే పోవడానికి ఇలా జల్లుల్లో వడకట్టుకుంటే సరిపోతుందండి. ఇలా వడకట్టుకుని ఇలా లావు తీగ పాకం రప్పించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ముదురు తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసి ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇందులో మీరు కొమ్ములు పంచదార పలుకుల్లాగా వస్తే మీరు నిమ్మకాయ వేయాల్సిన అవసరం లేదండి. అలా పంచదార పలుకుల్లాగా రావడం ఇష్టం లేదనుకున్న వాళ్ళే నిమ్మకాయ పిండుకోవచ్చు. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరొక బాండి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు పిండి మీద మూత తీసి ఒకసారి బాగా ఒత్తుకోవాలి. గట్టిగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుని పెద్ద ముద్దలాగా చేసుకుని ఇలా చపాతీలా చేసుకోవాలండి.
మందపాటి పావించు లావు చొప్పున ఈ విధంగా ఇంత లావు ఉండేలాగా చపాతీ చేసుకోవాలి. ఇవి చేసుకుని చుట్టూరు ఎడ్జెస్ కట్ చేసుకుని ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. కొమ్ములు కాబట్టి నేను పొడుగ్గా కట్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా. మీకు చాకుతో ఇబ్బంది అనిపిస్తే కట్టర్ ఉంటుంది కదండి, చూసారా, ఆ విధంగా ఇలా కట్టర్ తోటి కూడా కట్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది చాకుతో కన్నా. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని ఇవన్నీ ఒకే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా నెక్స్ట్ కూడా ఇలాగే చపాతీలు చేసేసుకోవాలండి. అన్నీ అదే విధంగా చేసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుని మనకి పొడుగు ఎంత కావాలో అంత చెక్ కట్ చేసుకోవచ్చండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇదే గవ్వల్లాగా కూడా చేసుకోవచ్చు ఈ పిండిని కూడా. ఇలా నూనె ఎక్కువ కాగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కాగితే చాలు. ఎక్కువ కాగితే త్వరగా మాడిపోతే కలర్ వచ్చేస్తాయి, లోన ఉడకవు, అవంతట అవే పైకి లెగిస్తాయి. చూసారా, ఈ విధంగా లెగాలి. చిన్న మంట మీదే ఇవి ఉడుకుతూ ఉండాలండి, పెద్ద మంట పెట్టకూడదు. ఇలా చిన్న మంట మీదే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని, చూసారా ఎంత కలర్ బాగా వచ్చినాయండి. ఇవి పాకంలో వేసేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకుని ఒకసారి ఒక 5 సెకండ్లు ఉంచి ఒకసారి కలిపి పక్కకు తీసేసి పెట్టుకోవాలండి. చూసారా, అదే విధంగా తీసుకున్న తర్వాత వేరొక ఆయ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్లోగా కుక్ అవ్వాలండి. ఇప్పుడు మనం పాకంలో వేసి ఒకసారి కలుపుకుని ఇలా ఒకసారి కలిపిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి త్వరగా ఆరవండి, పాకం కదా. అదే పంచదార పలుకులు నిమ్మకాయ పిండకపోతే పంచదార పలుకుల్లాగా వస్తాయండి, అవి త్వరగా ఆరిపోతాయి. ఇలా పాకం వల్ల నిమ్మకాయ పిండటం వల్ల టైం పడుతుందండి పొడి పొడిగా అవడానికి. ఇప్పుడు మరొక ఆయ కూడా వేసుకున్నాం కదా, అది కూడా పాకంలో వేసేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకున్న తర్వాత అవి బాగా మెత్తగా ఉండాలంటే ఒక నిమిషం ఉంచండి, లేదా త్వరగా ఆరిపోవాలనుకుంటే 5 సెకండ్ల నుంచి తీసేయండి పాకంలో వెంటనే. చాలా బాగా వస్తాయండి, చాలా చాలా బాగున్నాయి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.